శోభితా ధూళిపాల ఒకప్పుడు ఈమె ఒక నటి. నిజం చెప్పాలంటే అడ్వర్టైజ్మెంట్స్లో, వెబ్ సిరీస్ల్లో, అలాగే సినిమాల్లో తళుక్కుమన్న తార. కానీ ఇప్పుడు గనక మనం గమనించినట్టయితే ఈమె ఇప్పుడు అక్కినేని వారింటి కోడలుగా మారిపోతుంది. అయితే అక్కినేని నాగ చైతన్యను ఆగస్టు 8వ తేదీన ఈమె నిశ్చితార్థం జరుపుకున్నారు. త్వరలోనే వీళ్ళిద్దరికి పెళ్లి కూడా కాబోతుంది. అయితే ఇక ఈ క్రమంలో శోభిత అంతకు మునుపు సమంత గురించి చెప్పిన మాటలు చాలా వైరల్గా మారిపోయాయి. సమంత లాంటి ఒక అద్భుతమైన నటిని, ఒక అత్యద్భుతమైన మనిషిని నేను చాలా అరుదుగా చూస్తూ ఉంటానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక సమంత నాగ చైతన్యల పెళ్లికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ ఎమోషనల్ అయిన పద్ధతిని చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పింది. పెళ్లి అంటే, పెళ్లి బంధం అంటే ఇదేనా అని తెలిసొచ్చిందని చెప్పింది. అయితే తాజాగా శోభిత అలాగే సమంతలిద్దరూ కూడా తారసపడ్డారు. నిజానికి శోభిత అలాగే ఇంకా కొంతమంది ఫిలిం స్టార్స్తో కలిసి కొన్ని ఫోటోషూట్స్ అయితే తీయడం జరిగింది. అయితే మొదటగా ఆ ఫోటోషూట్స్కి సమంతకి ఇన్విటేషన్ వచ్చినప్పటికీ కూడా తను సున్నితంగా తిరస్కరించింది. కానీ ఎప్పుడైతే శోభిత ఆ ఫోటోషూట్స్లో భాగమైందో సమంత కూడా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోషూట్స్ని పూర్తి చేయడమే కాకుండా శోభితకు కంగ్రాచులేషన్స్ చెప్పిందట. అయితే ఈ వార్త విన్న చాలా మంది సమంత ఫ్యాన్స్ సమంత స్పోర్టివ్నెస్ అంటే అతని, తన మంచి మనసే తనని ఎల్లప్పుడూ కాపాడుతుంది అంటూ పేర్కొంటున్నారు.